మీన రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ వివాహ జీవితానికి సంబంధించి మూడు ముఖ్యమైన పాయింట్లు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అది ఏంటంటే మనస్ఫూర్తిగా, మొదటి పాయింట్, మనస్ఫూర్తిగా ప్రేమించి పెద్దల్ని ఎదిరించో వాళ్ళు ఒప్పుకోకపోతే ధైర్యంగా వెళ్ళిపోయి అక్కడ ఒక లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా అందులో ఎవరో ఒకరు తప్పులు చేసి డైవర్స్ తీసుకుని ఇంకో పెళ్లి చేసుకోవడానికి కారణమైన గ్రహాల కాంబినేషన్లు ఏంటి, ఆ దోషాలు ఏంటి. ఇంకా రెండవది, పెళ్లి చూపుల్లో అన్నీ తెలుసుకుని అటు కుటుంబం ఇటు కుటుంబంలో అన్ని విషయాలు ఓకే అనుకుని పెళ్లి చేసుకున్నాక కొద్ది రోజులకే ఇద్దరికి కూడా కొన్ని కొన్ని విషయాల్లో అస్సలు కుదరక, ఒకళ్ళంటే ఒకరికి అస్సలు పడక విడాకులు తీసుకునే గ్రహాల కాంబినేషన్లు ఏంటి. ఇక మూడోది, వివాహమైన మూడేళ్లకో నాలుగేళ్లకో ఐదేళ్ల పదేళ్ల తర్వాత కూడా సంసార జీవితంలో ఇమడలేక డైవర్స్ తీసుకోవడానికి కారణమయ్యే గ్రహాల కాంబినేషన్లు ఏంటితో పాటు ఈ ఇలా జరగకుండా వివాహ జీవితం సాఫీగా వెళ్ళాలంటే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.